హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈ రోజు కార్తీక మాసంలో మొదటి సోమవారం కదా. అందరూ ఉదయాన్నే తెల్లారుజామునే లేచి పూజ చేసుకుని నీటిలో దీపాలు వదిలేసి శివాలయానికి వెళ్ళి వచ్చారా? నేనైతే ఈ రోజు మార్నింగే దీపారాధన చేసేసుకుని ఇంట్లో దీపాలు వదిలి అప్పుడు గుడికి వెళ్ళాను అనమాట. గుడికి వెళ్ళి గుడిలో కూడా దీపాలు పెట్టుకుని ఆ శివయ్యని దర్శించుకుని ఇంటికి వచ్చేసా. ఇది నాగులచవితి రోజున వీడియో. ఇక్కడైతే పిల్లలు జల్దీ ఫైవ్ ఆడుతున్నారు. మేము అక్కడ వంటలు చేసుకుంటుంటే ఆ రోజైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మేమైతే ఫస్ట్ లేడీస్ అందరూ అనుకున్నాం అక్కడికి అన్ని తీసుకెళ్లి వండుదాం అని చెప్పేసి, కానీ జెంట్స్ పడనివ్వలేదు అసలు. వద్దు, వర్షం వచ్చేలా ఉంది, మనకి అక్కడ షెడ్డు లేదు ఏమీ లేదు, కొంచెం కష్టం ఉండడానికి వర్షం పడింది అంటే ముందు రోజు అలాగే చాలా ఎక్కువ వర్షం పడింది, ఆ రోజు కూడా కొంచెం మబ్బు మబ్బుగా ఉందని చెప్పేసి వద్దు అన్నారు. లే మేము అడిగితే అసలు కుదరదు అన్నారు. గవర్నమెంట్ వాళ్ళు టిఫిన్ చేసుకుని మాత్రమే వచ్చాము. పిల్లలు అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కుదరదంటే కుదరదు అన్నారు, మనం ఇక్కడే ఉండొచ్చు, ఇక్కడే వంటలు చేసుకోవచ్చు అన్నారు. అదే మనం అడిగితే మగవాళ్ళు ఒప్పుకోరు, కానీ అదే కూతుళ్ళు అడిగితే తండ్రి కాదన్నారు కదా. పిల్లలకి అసలు అమ్మాయిలు అడిగారంటే చేయవలసిందే డాడీలు. అందుకే వాళ్ళు అడిగారని మొత్తం వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ బండి మీద అన్ని తీసుకొచ్చారు. మేము అక్కడ ఉంటే అన్ని గిన్నెలు స్టవ్ అంతా తీసుకొచ్చారు. పుల్లల పొయ్యి మీద వండుకుందాం అనుకున్నాం అసలు, కానీ ఆ రోజు ముందు రోజు వర్షం కురిసింది కదా, పుల్లలన్నీ తడిసిపోయి మీకు అవ్వదు వంట అని చెప్పేసి గ్యాస్ బండి తీసుకొచ్చేసారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం తలో పని చేసుకుంటూ. మా అక్క పెద్దక్క తనైతే తనే చేసింది వంట, మేమందరం చిన్న చిన్న పనులన్నీ తనకు సహాయం చేసాం. చాలా బాగా ఎంజాయ్ చేసాం. కర్రీస్ కూడా ఎంత బాగా కుదిరినాయి అయితే మనం ఇంటికాడ వండుకుంటే అసలు అలా అవ్వదు. సింపుల్ గా ఏమీ లేకపోయినా సాంబారు, వంకాయ, జీడిపప్పు వండాం. చాలా బాగా టేస్టీగా వచ్చింది అనమాట కర్రీ. శుభ్రంగా అందరూ కూర్చుని తినేసి తర్వాత ఆడుకున్నారు ఇక్కడ పిల్లలందరూ. అది ఏవాటంటే ఎర్రగా వచ్చేసినాయి అనమాట చేతులు. వాళ్ళు ఒక్కళ్ళ తర్వాత ఒకళ్ళు తీసి కొడుతుంటే మరి ఎంత గట్టిగా కొడుతున్నారో. అది మా అబ్బాయి అయితే మరీ గట్టిగా కొట్టేస్తున్నాడు పాపం. వాళ్ళు ఇంకా గోల ఈడేసాడంటే చెయ్యి అందరి చేతులు ఎర్రగా అయిపోతున్నాయి అని. అలా మొత్తం అందరూ ఆడుకున్నారు చాలాసేపు. జల్దీ ఫైవ్ అయిపోయాక ఇంకా చాలా రకాల ఆటలు ఆడారు ఒకదాని తర్వాత ఒకటి పిల్లలందరూ. మేము కూడా ఆడేసాం ఆ రోజు. మాకే తెలియకుండా మేమే చిన్నపిల్లలు అయిపోయాం ఆ రోజు అయితే. వాళ్ళందరూ ఆడండి ఆడండి అంటే మేము కూడా ఆడేసాం. ఎంత చక్కగా జరిగిందో ఆ రోజు. అలాగ అందరం కలిసి ఎప్పుడు ఇంట్లోనే కదా ఉంటాం, ఎప్పుడు ఆ వంటలు చేసుకుంటాం, ఆ పనులు చేసుకుంటాం. అదే ఇలా ఎప్పుడన్నా బయటకు వెళ్ళ వెళ్ళినప్పుడు అందరం ఒక చోటకు చేరి ఇలా వంటలు చేసుకుని తినేసి శుభ్రంగా ఎంజాయ్ చేస్తే అన్ని మర్చిపోయి ఎంజాయ్ చేస్తామంటే మనకున్న సమస్యలు కూడా మర్చిపోతాం ఆ టైంలో అందరం కలిసి ఒక చోటకి చేరితే.
హ్యాపీగా ఉంటది కదా. ఎప్పుడైనా ఇలా ఒక్కొక్క టూర్ వేసుకుంటా ఉండాలి మధ్య మధ్యలో. మా వాళ్ళు అయితే ఎప్పుడు పనులు పనులు అంటా ఉంటారు. మా వారైతే బిజినెస్ అంటారు, ఉన్న వాళ్ళు వ్యవసాయం, ఇంకెవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఎక్కడ తీసుకెళ్ళమన్నా వాళ్ళ పనులు ఎప్పుడు ఉంటానే ఉంటాయి. ఇలా ఎప్పుడన్నా పనులు వదిలేసి మనం బయటకు వెళ్ళినప్పుడు ఆడుకుంటే, మేమైతే ఆ రోజు చాలా ఎంజాయ్ చేసాం. పిల్లలైతే మమ్మల్ని ఒక ఆట ఆడుకున్నారు. కళ్ళు ఎంత గట్టి కొట్టేసి కళ్ళగంతలు ఆడిచ్చారు మాతోని, పరిగెట్టించారు, ఇష్టం వచ్చినట్టు పరిగెట్టించారు. మరుసటి రోజుకి ఒళ్ళంతా నొప్పులు వచ్చేసింది. అంతలాగా అంత మర్చిపోయి ఆడేసాం మేమైతే. చిన్నపిల్లలం అయిపోయి మేము వాళ్ళతో పాటు ఆ రోజైతే. వాళ్ళు ఆడుకోవడమే కాకుండా మమ్మల్ని కూడా ఆడించేసారు ఆ రోజైతే. మేము కూడా అలాగే పిల్లలం అయిపోయి వాద పంతాలు వేసుకుని మరీ కళ్ళకి గంతలు కట్టుకున్న వాళ్ళు పిల్లలతోని పెద్దమ్మని పట్టుకో లేకపోతే పిన్నిని పట్టుకో అని చెప్పేసి మరీ ఆడేసాం. అలాగే వాళ్ళ డాడీని కూడా తీసుకొచ్చేద్దరు ఆడడానికి, కానీ వాళ్ళు స్వామి వాళ్ళు వేసుకున్న వల్ల వాళ్ళు తీసుకురాలేదు. వాళ్ళ పక్కన నుంచి మేము ఆడుకుంటుంటే నవ్వుకుంటూ చూస్తూ వీడియోస్ తీశారు మాకు. మేమైతే ఫుల్గా పిల్లలు మేము మంచి భలే ఎంజాయ్ చేసాం. ఇలాగ అందరూ ఆ రోజు చాలా వరకు చాలా మంది నాగుల చవితి రోజున అందరూ పొలాల్లోకి వెళ్ళి ఆ నాగేంద్రుడి పేరు చెప్పుకుని పుట్టలో పాలు పోసేసి తర్వాత ఇలా చాలా మంది ఎంజాయ్ చేస్తారు కదా. మేమైతే ఎప్పుడు బాగా ఎంజాయ్ చేస్తాం. చాలా చక్కగా ఉంటది. ఆ మనకి నాగుల చవితి వస్తుంటేనే చాలు ముందే అన్ని ప్రిపేర్ అయిపోయి ఉంటాం. దీపావళి కంటే మేము నాగుల చవితి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాం. దీపావళి అయితే ఎవరింటికాడ వాళ్ళే జరుపుకుంటాం. అదే నాగుల చవితి అయితే అందరూ కలిసి ఒక చోట జరుపుకుంటాం కాబట్టి అందరం బాగా ఉంటాం అన్నమాట. కార్తీక మాసం వచ్చిందంటే రోజు పూజలు ఏదోటి పొన్నో ఏకాదశి దశమి అంటూ ఏదో పూజలు చేసుకుంటానే ఉంటాం సోమవారాలు అంటూ. అలాగే కాకుండా మా ఇంట్లో అయితే అందరూ సోమవారాలు వేస్తారు. మా వారు, మా మద్ది గారు అందరూ, మా పిల్లలు కూడా వేసేస్తారు సోమవారాలు. మగ పిల్లలు ఉన్నారంటే చాలు సోమవారాలు వేసేస్తారు. కానీ ఈ సంవత్సరం వేయలేదు. ప్రతి సంవత్సరం చాలా సార్లు వేస్తారు. మా అబ్బాయి, మా తోటికోడలు గారి అబ్బాయిలు కూడా వేసేస్తారు అనమాట. ఈ సంవత్సరం పిల్లలు వేయలేదు ఎవరుని, అందరూ పెద్దవాళ్ళు వేస్తారు. వీళ్ళకి అయ్యప్ప అంటే చాలా ఇష్టం వీళ్ళ ఫ్యామిలీలో, అందుకే అయ్యప్ప మాల తప్పకుండా వేస్తారు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.